అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రిటైర్మెంట్ అనే ఒక చక్కని కథని వినబోతున్నాం. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మీ తీర్థయాత్రల ప్లాను ఎంతవరకు వచ్చిందమ్మా? ఫోన్లో తల్లి శారదని అడిగింది సంధ్య. కొద్దిసేపు మౌనం తర్వాత శారద అంది, ఏమో అనుకున్నాను కానీ అవన్నీ ఎక్కడ కుదురుతాయి నాకు? అదేం అలా అంటావు? నాన్న రిటైర్డ్ అయ్యి 2 నెలలు కావస్తుంది. ఇంకా తీరిక దొరకలేదా నీకు? నొచ్చుకుంటూ అడిగింది సంధ్య. ఎక్కడా? మీ నాన్న రిటైర్డ్ అయిన దగ్గర నుంచి ఆయన స్నేహితులు ఎవరో ఒకరు రావటం, వాళ్ళకి వండి వడ్డించడంతోనే సరిపోతుంది. మీ నాన్న కూడా ఇంతకాలంగా ఆఫీస్ పని హడావిలో ఒక్కరోజన్నా ఆస్వాదిస్తూ తినలేదు. ఇప్పుడు ఒకసారిగా తీరిక దొరకడంతో అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అడుగుతున్నారు. అలా గడిచిపోతున్న రోజులు కూతురుతో చెప్తున్నట్టు కాకుండా తనకి తనే చెప్పుకుంటున్నట్టుగా అంది శారద. సరే కానీ రవి సంగతి చెప్పు అంటూ మాట మార్చేసింది శారద. శారద భర్త కృష్ణమూర్తి రైల్వేలో పనిచేసి ఈ మధ్యనే రిటైర్డ్ అయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కొడుకు కోడలు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు. కూతురు అల్లుడు హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఒక మగపిల్లాడు. కృష్ణమూర్తిది రైల్వేలో ఉద్యోగం కావడంతో ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి. పిల్లి పిల్లలు తిప్పినట్టుగా ఊర్లు మారుతూ ఉంటే పిల్లల చదువు పాడవుతుందని శారదని పిల్లల్ని తమ సొంతూరు కాకినాడలో ఉంచాడు మూర్తి. వాళ్ళ దగ్గర కృష్ణమూర్తి తల్లి అనసూయమ్మ గారు ఉండేవారు. ఏదైనా ఉద్యోగం చేస్తే వేణీళ్లకు చన్నీళ్ళుగా ఉంటుందని ఉద్యోగానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు మూర్తి. పిల్లలకి మంచి చదువులు చెప్పించాలంటే కష్టపడటం తప్పదనుకుని అయిష్టంగానే ఒప్పుకుంది శారద. ఆమెకు త్వరలోనే ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఇక అప్పటి నుంచి జీవితం ఉరుకులు పరుగుల మీద సాగినట్టు తోచింది శారదకు. రోజు పొద్దున్నే పిల్లల్ని తయారు చేసి వంట చేసి అందరికీ బాక్స్ సర్ది అత్తగారికి అన్నీ సిద్ధంగా పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయేది. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇంట్లోకి కావాల్సిన సరుకులు కూరగాయలు తెచ్చుకోవటం, రాత్రి వంట పని ఆమె దినచర్య. అత్తగారు కొంతకాలానికి గతించారు. ఆ తర్వాత కొడుకు పెళ్ళి, మరో 2 ఏళ్లకి కూతురు పెళ్లి చేశారు. కూతురు సంధ్య పుట్టికి కాకినాడ వచ్చినాటికి శారద ఉద్యోగం మానేసింది. ఇక పని చేయలేక. పిల్లాడికి 3 నెలలు వచ్చినాటికి సంధ్య హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మూర్తి పనిచేస్తున్న చెన్నైకి మకాం మార్చేసింది శారద.
ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మా నాన్న కలిసి ఉండబోతున్నారని పిల్లలిద్దరూ సంతోషించారు. మూర్తి రిటైర్డ్ అయ్యాక ఈ మధ్యనే ఇద్దరూ కాకినాడ చేరుకున్నారు. శారదా మూర్తి చెన్నైలో ఉండగా ఒకరోజు సంధ్య తల్లిని అడిగింది, నాన్న ఇంకా రిటైర్డ్ అవుతారు కదమ్మా, అప్పుడంతా ఖాళీయే మీకు, ఇద్దరూ ఏం చేస్తారు అని. శారద ఎంతో ఉత్సాహంతో చెప్పింది, నేనే ఎదురు చూస్తున్న దానికోసమేనే. ఇంతకాలం బాధ్యతలతో ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు లేవు, పిల్లల బాధ్యతలు లేవు. అందుకే నాకు తీర్థయాత్రలు చేయాలనుంది. యూట్యూబ్లో చూసి వెళ్ళాల్సిన ఊర్లన్నీ ఒక లిస్ట్ రాసుకున్నాను కూడా. ముఖ్యంగా ఎప్పటి నుంచో మధుర చూడాలని నా కోరిక. తల్లి ఉత్సాహం చూసి సంధ్య కూడా ఆనందం కలిగింది. ఈ విషయం గురించి ఇప్పుడు అడిగితే అలా పొడిపొడిగా సమాధానం ఇచ్చింది. ఇన్ని సంవత్సరాలకి తనకి నచ్చినది చేస్తుందని సంతోషపడితే ఇలా మాట దాటిందేంటి అని బాధపడింది సంధ్య. ఏంటి మీ చెల్లె ఇంటికి వెళ్తావా 20 రోజులు, ఎందుకు అన్నట్టు అడిగాడు మూర్తి భార్యను. మా చెల్లెలి కూతురు చిత్ర ఉంది కదా, దానికి పాప పుట్టింది ఈరోజే. మా చెల్లి రమ్మంది కాస్త సహాయానికి. చంటి పిల్లతో చేసుకోవాలంటే దానికి భయంగా ఉందట అక్కని, పైగా పక్క ఊళ్ళోనే ఉండి వెళ్ళకుంటే ఎలా అంది. సరే వెళ్ళిరా, ఎంత అవసరం ఉంటే పిలిచిందో, నా తంటలేవో నేను పడతానులే అన్నాడు మూర్తి. ప్రయాణానికి తయారవడంలో మునిగిపోయింది శారద. ఆ రోజు సాయంత్రం సంధ్య ఫోన్ చేసినప్పుడు శారద తన అనుకోని ప్రయాణం గురించి చెప్పింది. సంధ్య వెంటనే అంది, నువ్వు పిన్ని వాళ్ళింటికి వెళ్తే నాన్న ఒకరే ఉండాలి కదమ్మా, హైదరాబాద్ వచ్చేమను, కొన్ని రోజులు మాతో గడపచ్చు అంది. శారదకి ఈ ఆలోచన బాగానే తోచింది. సరే సంధ్య, నాన్నతో చెప్తానంది. తర్వాత శారద చెల్లెలింటికి వెళ్ళటం, మూర్తి సంధ్య వాళ్ళ ఇంటికి బయలుదేరటం ఒకేసారి జరిగిపోయాయి. ఏంటమ్మా నువ్వు వచ్చావు స్టేషన్కి, సాగర్ లేడా అడిగాడు మూర్తి తను తీసుకెళ్ళడానికి వచ్చిన కూతుర్ని చూసి. ఇంట్లోనే ఉన్నా నానా, నేనే మీకు నా డ్రైవింగ్ చూపించాలని వచ్చాను నవ్వుతూ చెప్పింది సంధ్య. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇల్లు చేరేసరికి ఉదయం 6 అయింది. ఫ్రెష్ అప్ అయి రండి నాన్న, కాఫీ ఇస్తానని అంది సంధ్య. సంధ్య ఇచ్చిన కాఫీ తాగి పేపర్ చూసుకుంటూ కూర్చున్నాడు మూర్తి. సంధ్య వంట పనిలో పడింది. గంట 7 కొట్టేసరికి సాగర్ లోపల నుంచి పిలిచాడు, సంధ్య కాఫీ అని. వస్తున్నానంటూ కాఫీ కలిపి లోపలికి తీసుకెళ్ళింది. ఒక పావు గంట తర్వాత రవిని నిద్రలేపి బ్రష్ చేయించి బయటకు తీసుకొచ్చింది. వాడు మూర్తిని చూస్తూనే, హాయ్ తాత, ఎప్పుడొచ్చావు అన్నాడు సంతోషంగా.
పొద్దున్నే వచ్చాన్రా, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నీతో చెప్పలేదు మమ్మీ అన్నాడు వాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ. అవునా, నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను అన్నాడు రవి సంతోషంగా. రవికి పాలు తీసుకొచ్చి, రవి పాలు తాగి స్నానం చేసిరా, తాతయ్యతో సాయంత్రం ఆడుకుందు కానీ అంది సంధ్య. ఓకే మమ్మీ, తాత సాయంత్రం నీకు నా కొత్త వీడియో గేమ్స్ నేర్పిస్తాను అన్నాడు ఉత్సాహంగా. అలాగే అన్నట్టు తలూపాడు మూర్తి. సాగర్ బయటికి వస్తూ బాగున్నారా మావయ్య పలకరించాడు. ఎలా ఉంది మీ రిటైర్డ్ లైఫ్ అడిగాడు సాగర్. చాలా ప్రశాంతంగా ఉంది సాగర్. ఇప్పటికి దొరికిన తీరికతో నా పాత స్నేహితులందరినీ కలుస్తూ కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ నచ్చినవి వడ్డించుకుని తింటూ హాయిగా గడిపేస్తున్నానన్నాడు మూర్తి. సాగర్ మూర్తి మాటల్లో పడ్డారు. సంధ్య పిల్లాడి వెనుక తిరుగుతూ వాణ్ణి స్కూల్కి తయారు చేస్తూనే వంటింట్లో పనులు చక్కబెట్టుకుంటుంది. 7:30 అయ్యేసరికి రవికి ఇడ్లీ తినిపించి స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళింది. ఈలోపు సాగర్ పేపర్ తిరిగేసి వాకింగ్కి వెళ్ళొచ్చాడు. సాగర్ స్నానం చేసి వచ్చేసరికి 8:30 అయింది. రండి నాన్న, టిఫిన్ రెడీ పిలిచింది సంధ్య. మీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశానంది. మరి పొద్దున రవికి ఇడ్లీ పెట్టినట్టున్నావు సందేహంగా అడిగాడు మూర్తి. అదా, వాడు పెసరట్టు తినడు, అందుకే వాడికి ఇడ్లీ చేశాను. మీకు సాగర్కి కూడా ఇష్టమని పెసరట్టు చేశానంది సంధ్య. ఆఫీస్కి వెళ్ళేదానివి, ఇన్ని పనులు ఎందుకమ్మా అన్నాడు మూర్తి నొచ్చుకుంటూ. ఏం పర్లేదు నాన్న, నాకు అలవాటే అనేసి సంధ్య తేలికగా నవ్వుతూ. నువ్వు కూడా తినొచ్చు కదా, మళ్ళీ నీకు ఆఫీస్కి టైం అవుతుందేమో అన్నాడు మూర్తి. ఈరోజు మా ఇద్దరికి వర్క్ ఫ్రమ్ హోమ్ నాన్న, తొందరేం లేదు, నేను మీకు పెట్టేసి స్నానం చేసొచ్చి తింటాను అంది. తర్వాత సంధ్య స్నానం చేసొచ్చి అప్పటికే టేబుల్ మీద ఉన్న చల్లన్న పెసరట్టు తింటూ, ఇంకేంటి నాన్న, మీకు కాలక్షేపం బాగానే అవుతుందా అని తనని అడిగింది. ఆ సరే కానీ అలా చల్లనివి తినకపోతే నువ్వు వేడిగా వేసుకోవచ్చు కదా అన్నాడు. ఇందాక మీకు వేసినప్పుడు పెనం వేడిగా ఉందని నాకు కూడా రెండు వేసుకున్నాను, మళ్ళీ విడిగా అంటే టైం వేస్ట్ కదా, అయినా ఇదేమైనా కొత్త నాకు, రోజు అలవాటే అంది చాలా తేలికగా. తండ్రి మనసు బాధపడింది. సాగర్ ఈ సంభాషణ వింటూ కూడా ఏమీ మాట్లాడలేదు. ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు. తర్వాత సంధ్య ఆఫీస్ పని చేసుకుంటూనే మధ్యలో వచ్చి పని మనిషికి గిన్నెలు వేయటం లాంటి పనులు చేసింది. మూర్తి పుస్తకం చదువుతూనే ఇవన్నీ గమనిస్తున్నాడు. పని మనిషి వెళ్ళాక సంధ్య వచ్చి అరగంటలో గబగబా వంట పూర్తి చేసింది. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తినేశారు. సాయంత్రం రవిని స్కూల్ బస్ దగ్గర నుంచి మూర్తి తీసుకొచ్చాడు. రవి వచ్చాక వాడి షూస్ విప్పించి బట్టలు మార్పించింది సంధ్య. రాగానే గేమ్స్ ఆడతానంటే వాడిని ఆపి ముందు హోంవర్క్ చేయమంది. వాడు అయిష్టంగానే బ్యాగ్ తీశాడు.
నేను చూస్తాలే సంధ్య, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అన్నాడు మూర్తి. చాలా thanks నాన్న అంది సంధ్య హాయిగా. రవి చేత హోంవర్క్ చేయించాక వాడితో కాసేపు వీడియో గేమ్స్ ఆడాడు మూర్తి. ఈలోపు సంధ్య అందరికీ స్నాక్స్ ఇచ్చి టీ పెట్టింది. సాయంత్రం 6 అయ్యేసరికి సాగర్ ల్యాప్టాప్ ఆఫ్ చేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. రవి వాళ్ళ నాన్నతో, నాన్న ఈరోజు ఫ్రైడే కదా, ఏదైనా మూవీ చూద్దాం అన్నాడు. సరే అలాగే రవి అంటూ సాగర్ టీవీ ఆన్ చేసి ఓటీటీలో కొత్తగా రిలీజ్ అయిన సినిమా ఒకటి పెట్టాడు. ముగ్గురు చూస్తున్నారు. సంధ్య మాత్రం ఇంకా ఆఫీస్ పనిలోనే ఉంది. ఏడయ్యాకొచ్చి ఏం సినిమా చూస్తున్నారు అంటూ ఒకసారి టీవీలోకి చూసి అంతలోనే అమ్మో టైం 7 అయిందా అంటూ గడియారం చూసి నేను మళ్ళీ వంట చేసుకోవాలి బాబు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఒక గంట అయ్యాక భోజనానికి రండి అంది. ఇక్కడికే తీసుకురా మమ్మీ, సినిమా ఇంకా అవలేదు అన్నాడు రవి. ఓకే అని అన్నీ టీవీ దగ్గర అమర్చింది సంధ్య. మూర్తి కూడా వెళ్ళి కూతురికి హెల్ప్ చేశాడు. రవి సినిమా పాస్లో పెట్టి వెళ్ళి నీళ్ళు తీసుకురా అని పురమాయించాడు. సరే తాత అని పరుగున వెళ్ళాడు రవి. అందరూ సినిమా చూస్తూ భోజనం ముగించారు. సంధ్య వంటింట్లో పని పూర్తి చేసుకుని వచ్చేసరికి సినిమా అయిపోయింది. రవి ఇంకా వెళ్ళి పడుకో, రేపు హాలిడే ఉంది, నాకు మీ నాన్నకి కానీ నీకు కాదు అంది సంధ్య. సరే మమ్మీ, కానీ రేపు నైట్ మాత్రం నా ఇష్టం వచ్చినంతసేపు చూడనివ్వాలి అంటూ మూర్తికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళాడు రవి. ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళాడు సాగర్. ఏంటమ్మా సంధ్య, నీకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుందా? చాలాసేపు చేసినట్టు కనిపించావు అడిగాడు మూర్తి. అదేం లేదు నానా, వంట చేయడానికి రవి ఇంటికి వచ్చాక చూసుకోవడానికి మధ్యలో బ్రేక్ తీసుకుంటాను కదా, అందువల్ల కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుందని చెప్పింది. ఇంతలో సాగర్ వచ్చి, సంధ్య నా ఫ్రెండ్ కిషోర్ తెలుసు కదా, రేపు వాడు తన వైఫ్తో కలిసి హైదరాబాద్ వస్తున్నాడట, కలిసి చాలా రోజులైంది కదా అని మా ఇంటికి లంచ్కి రమ్మన్నాను, ఎలాగో నీకు రేపు సెలవే కదా అని, ఓకేనా అడిగాడు. అలాగా, సరేలే, ఎలాగో రమ్మని చెప్పేశావు కదా, ఏదో ఒక వెరైటీ చేస్తాలే అంది ఒకంత నీరసంగా. Thanks అని లోపలికి వెళ్ళిపోయాడు. చూసారా నాన్న, సెలవు రాగానే ఏదో ఒక పని ఇలా వస్తుంది. సర్లే ఆడవాళ్ళకి తప్పదు కదా, మీకు రిటైర్మెంట్ అయినా ఉంది, కానీ మాకది ఉండదు కదా అంటూ నిట్టూర్చింది సంధ్య. మూర్తి ఆలోచనలో పడ్డాడు.
ఆ మరుసటి రోజు కిషోర్ అతని భార్య వచ్చారు. మర్యాదకి మూర్తి వాళ్ళందరి దగ్గర కూర్చున్నాడు. కానీ మనసంతా ఆలోచనతో నిండిపోయింది. ఇదివరకు కూడా తను కొన్నిసార్లు ఇక్కడికి వచ్చాడు, కానీ ఎప్పుడూ తన కూతురింత కష్టపడుతున్నట్టు తనకి అనిపించలేదు. ఎప్పుడూ శారదతో కలిసి రావటం వల్ల తనంతగా గమనించలేదా? అయినా తన కూతురు అల్లుడు కన్నా ఎందులో తీసిపోయింది? ఒక వయసులో తప్ప ఇంకెందులోనూ తక్కువ కాకుండా ఉండాలని వెతికి మరీ ఈ సంబంధం చేశాడు. మరి ఎందుకు సంధ్య మాత్రమే అంత కష్టపడుతుంది? ఇదివరకు సాగర్ ఇలా ఉన్నట్టు తనకి గుర్తులేదే. అయినా అతన్ని తప్పు పట్టడానికి తనకేం అర్హత ఉంది? తను కూడా ఇంట్లో ఇలాగే ప్రవర్తిస్తాడు. పైగా తన భార్య ఇష్టాలకు ఎక్కువ విలువిస్తాడని మంచి పేరుంది బంధువర్గంలో. ఇక్కడ పరిస్థితులు చూశాక ఇప్పుడు అనిపిస్తుంది తాను శారదకు తగినంత సహాయం చేయలేదేమో అని. అవును, తానెప్పుడూ శారదకి ఇంటి పనిలో సహాయం చేయలేదు. శారద ఎప్పుడూ అడగలేదు. మరి ఇప్పుడు సంధ్యైనా సాగర్ని ఒక మాట అంటం లేదు. కానీ ఒక తండ్రిగా తన కూతురి కష్టం తన కళ్ళకి కనబడింది. కానీ తనతో ఇన్ని సంవత్సరాల కష్టంలోనూ సుఖంలోనూ సహచర్యం చేసిన శారద కష్టం తనకెప్పుడూ కనబడలేదు. ఇంత చిన్న విషయం ఇంతవరకు తనకు గ్రహింపుకు రానందుకు చాలా సిగ్గుపడ్డాడు మూర్తి. అక్కడ ఉన్న రోజులు సంధ్యకు తన చేతనైనంత సహాయం చేస్తూ వచ్చాడు. ఒకరోజు సంధ్య అడిగింది, నాన్నా ఇక మీకు ఆఫీస్ లేదు కదా, ఏమైనా గుళ్ళు గోపురాలు చూసి రావచ్చు కదా, అమ్మకి ఎప్పటి నుంచో కోరికగా ఉందని. అవునా, అమ్మ వెళ్ళాలనుకుందా? అడిగాను మూర్తి. అనుకోవటం ఏంటి నాన్నా, లిస్ట్ రాసి పెట్టుకుంది కూడా. అందులో మొదటిది మధుర చెప్పింది సంధ్య. ఇంత కథ ఉందా, నాతో మాట మాత్రమే చెప్పలేదు అన్నాడు నిష్ఠూరంగా. ఈ మధ్యనే కదా నాన్న మీకు తీరిక దొరికింది, అందుకని మీ స్నేహితులను కలుస్తూ ఎంజాయ్ చేస్తున్నానని ఊరుకుందమ్మా. అయినా అమ్మ ఎప్పుడు చెప్పదు కదా తన మనసులోని కోరికలు అంది సంధ్య. పోనీలే, నాతో చెప్పి మంచి పని చేశావు. మా ఇద్దరికి వెళ్ళటానికి టికెట్స్ బుక్ చేస్తాను, అమ్మతో అప్పుడే అనుకు సర్ప్రైజ్ అన్నాడు మూర్తి చిన్న పిల్లాడిలా. తన్ని చెప్పిన దానికి సంధ్య అలాగే అన్నట్టు తలూపింది. శారద ఇంటికి వచ్చే రోజు తనకంటే ముందే మూర్తి ట్రైన్ దిగాడు. శారద వచ్చే సమయానికి వేడిగా కాఫీ చేసి ఇవ్వాలని అనుకుంటూ దారిలోనే పాల ప్యాకెట్ కొని ఇంటికి వెళ్ళగానే ముందు డికాషన్ వేసి అప్పుడు స్నానానికి వెళ్ళాడు. శారద లోపలికి వస్తూనే ఎన్నింటికి వచ్చారండి అంటూ వచ్చింది. నేను ఆరింటికే వచ్చానులే, నువ్వు వెళ్ళి కాలు చేతులు కడుక్కునిరా, మంచి కాఫీ ఇస్తాను అన్నాడు. శారద ఆశ్చర్యంగా, అబ్బో మీరు పెట్టారా అంది. ఏం నాకు రాదనుకున్నావా? ఇదివరకు అంతా నేనొక్కనే చేసుకోలేదా ఏంటి అన్నాడు కినుగ్గా. రాదని కాదు అని అర్ధోక్తిగా అంది శారద. కాఫీ తాగుతూ విశేషాలు మాట్లాడుకున్నారు. ఇందులో నీకో సర్ప్రైజ్ అన్నాడు మూర్తి. ఏంటండి ఈరోజు అన్నీ కొత్తగా అంటూ నవ్వేసింది శారద.
జీవితంలో కొత్త పాఠాలు నేర్చుకున్నప్పుడల్లా మనం కొత్తగా మారుతూనే ఉంటాం కదా. అది ఏ వయసుకైనా వర్తిస్తుంది. ఇంతకాలం కేవలం నా కళ్ళతో చూశాను, కానీ ఇప్పుడు మనసుతో చూస్తే అర్థమైంది ఇంటి పనిలో ఆఫీస్ పనులతో నువ్వు ఎంత కష్టపడ్డావనే విషయం అన్నాడు. ఏంటో చాలా కొత్తగా మాట్లాడుతున్నారు. నేను కష్టపడ్డా నిజమే, కానీ అదంతా మన కుటుంబం కోసమే కదా. మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడలేదా అంది శారద. అవును శారద, అందుకే నాకు రిటైర్మెంట్ ఉంది, కానీ నీకు అది కూడా లేదు. అందుకే ఇక నుంచి మన ఇద్దరం పనులు పంచుకుంటూ మనం గతంలో టైం లేక చేయలేకపోయిన పనులన్నీ చేద్దాం, సరేనా అన్నాడు మూర్తి. బాగానే ఉంది, అంతకంటే ఇంకేం కావాలి? ఇంతకా సర్ప్రైజ్ ఏంటో చెప్పండి అడిగింది శారద కుతూహలంగా. మనం మధుర వెళ్ళటానికి టికెట్స్ తీసుకున్నానన్నాడు మూర్తి మెరిసే కళ్ళతో. అవునా, సంధ్య చెప్పిందన్నమాట మీకు ఈ విషయం అంది శారద. అవును, నీ లిస్ట్ ఎప్పటికైనా నాకు చూపిస్తే నేను కూడా మంచి భర్త అవడానికి ప్రయత్నిస్తాను మరి అన్నాడు మూర్తి ఆట పట్టిస్తూ. ఊరుకోండి, ఇప్పుడు మీరు మంచి భర్త కాదని ఎవరన్నారు అంటూ నవ్వేసింది శారద. మొత్తానికి నన్ను విలన్ చేసి మీ నాన్నగారికి సినిమా చూపించావుగా అన్నాడు సాగర్ చపాతీలొత్తుతూ. సినిమా కాదు, మా అమ్మ మనసు ఆయనకి అర్థమయ్యేలా చూపించాలనుకున్నానంతే. మా నాన్న చాలా మంచివారు, కానీ భార్య చెప్పకుండానే తన మనసులో మాట తెలుసుకునే తెలివితేటలు ఆయనకి లేవు. మా అమ్మేమో బయటికి చెప్పదు, అందుకే ఈ చిన్న నాటకం అంది సంధ్య చిన్నగా నవ్వుతూ. అయితే మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు నిన్ను కష్టపెట్టినందుకు అన్నాడు బాధ నటిస్తూ. అయితే ఈసారి మా అమ్మ నాన్న వచ్చినప్పుడు వంట మొత్తం నువ్వే చెయ్యి, నేనేమి అడ్డు చెప్పనంది సంధ్య కళ్ళెగిరిస్తూ. ఆ వంట తిన్నారంటే నన్ను ఎప్పటికీ క్షమించరేమో అన్నాడు సాగర్. ఇద్దరూ పెద్దగా నవ్వుకున్నారు. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.